హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి కుంట గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి గురువారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కుంట మార్కెట్ అండి. మేము మేకపోతులు తీసుకుందాం అన్నట్లుగా ఈ మార్కెట్కి వచ్చాము. మేము కూడా కొనాలి, అసలు మార్కెట్లు అన్ని ఎప్పుడు ఊళ్ళెమ్మటే కాదు మార్కెట్లో కూడా ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం అన్నట్లుగా వచ్చాను. నేను కొనలేదు ఇంకా. టైం అయితే ఇప్పుడు వచ్చేసి 7, ఎగ్జాక్ట్ గా 7 అవుతుంది. వేరే కట్ట సేల్స్ అయిపోయింది. ఈ కట్ట ఎంతకు సేల్స్ చేశారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాము. అమ్మిన వాళ్ళు మీరేనండి?
18.
ఎంత చెప్పారు మీరు చెప్పడం?
23 చెప్పినాం సార్.
23,000 చెప్పారు.
లాస్ట్ 18.
లాస్ట్ 18,500. 23,000 చెప్పడం చెప్పారంటండి, కానీ లాస్ట్కి 18,500కి అమ్మేశారు. వీళ్ళు కూడా విజయవాడ దగ్గర నుంచి వచ్చారు. కొన్న వాళ్ళు కూడా విజయవాడ దగ్గర నుంచి వచ్చారండి, మనకు తెలిసిన వాళ్ళే వాళ్ళు కూడా. అందుకే వీడియో తీస్తున్నా. ఇంకొకటి ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కుంట మార్కెట్లు లాంగ్ వీడియో ఒకదాని ఒకటి వస్తాయి అని చెప్పాను, కానీ సారీ అండి, మార్కెట్ వీడియోస్ తీయలేకపోయాను. ఎందుకు అనంటే ఇక్కడ మార్కెట్లో వీడియోస్ కి పర్మిషన్ లేదంట. ఎవరో వీడియోస్ చేసి కొంచెం చికాకు చేశారంట వాళ్ళని, అందుకోసం అని చెప్పేసి అమ్మా ఇట్లా మమ్మల్ని మాకు ప్రాబ్లం చేశారు తల్లి, లేకపోతే నిన్ను ఎందుకు తీసుకొని ఇవ్వము, మాకు కొంచెం చాలా ప్రాబ్లం చేశారు. వాళ్ళు వీడియోలు తీసుకునేది మామూలుగా తీసుకోకోకుండా మాకు కొద్ది ప్రాబ్లం అయింది, అందుకోసమనే వీడియోలు తీయనీయట్లేను, సారీ ఏమనుకో మాకు అన్నట్లుగా వాళ్ళు చెప్పారు. లాంగ్ వీడియోస్ అయితే ఏమీ రావండి. ఇక్కడ మార్కెట్ బయట ఏవైనా సేల్స్ జరిగినవి ఉంటే అవి మాత్రమే వీడియో తీసి పెడతా. అంటే మార్కెట్ లోపలికి మనకి ఎంట్రీ లేదు కాబట్టి మార్కెట్ బయట మాత్రమే సేల్స్ జరిగినాయి. బయట ఏమన్నా నాకు కనిపిస్తే తీస్తా ఖచ్చితంగా. ఓకే, మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి? మార్కాపురం. ఇక్కడ చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలా మంది వస్తారా? చాలా కనిగిరి నుంచి వస్తారు.
కనిగిరి, పొదిలి, గిద్దలూరు,
ఎటెటు నుంచి వస్తారు?
పొదిలి, గిద్దలూరు, ఖమ్మము, బేస్తవారిపేట, అటు పిల్లలన్నీ.
పొదిలి, గిద్దలూరు, చాలా వైపు. తెలంగాణ వాళ్ళు కూడా వస్తారా? తెలంగాణ, ఆంధ్ర రెండు స్టేట్ల వాళ్ళు ఖచ్చితంగా వస్తారంటండి కొనుక్కోవడానికి. ఇంకా ఇది మార్కెట్. ఈ పోతులు అయితే 18,000కి 18,500కి సేల్స్ జరిగిపోయాయి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.